Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు వేములవాడకి వెళ్తున్నాం. శనివారం అన్నమాట. శనివారం సాయంత్రం వేములవాడకి వెళ్తున్నాం. పిల్లల్ని స్కూల్కి పంపించినాం. ఫోర్ వరకు తీసుకొచ్చి ఇప్పుడైతే రెడీ అయినాం. చూడండి, బట్టలు అక్కడ తీసుకెళ్ళేటి అయితే రెడీ చేసినాం అన్నమాట. మా మేమిద్దరం మా పిల్లలు ఫోర్ ఫోర్ మెంబర్స్ అయితే వెళ్తున్నాం. మా అత్తమ్మను మా మామయ్య రావట్లేదు, అంటే మామయ్య హెల్త్ బాగాలేదు కాబట్టి అత్తమ్మ ఆయన చూసుకుంటూ ఉండడానికి ఉంటుంది. సో ఇప్పుడైతే చదువుతున్నాం. మా ఆయన టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్ళిండు. మీ అందరం రెడీ అయినాం. ఇంకా కొంచెం సామాను ఉండే చ సదరాలి. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా చూడండి. మేము బస్కి వెళ్తున్నాం.
చూసారు కదా, లగేజ్ అంతా చదురుకొని ఆ రోజు పిల్లల్ని స్కూల్కి పంపించినాం అన్నమాట. ఫోర్ కల్లా తీసుకొచ్చినాం. వాళ్ళ స్కూల్ ఫైవ్ థర్టీకి అయిపోతుంది, కానీ ఒక వన్ అవర్ ముందు తీసుకొచ్చి వాళ్ళకు స్నానాలు గిన్నె పోసి రెడీ చేసి వాళ్ళు వచ్చే ముందే ఆల్రెడీ మేము లగేజ్ సర్దుకున్నాం కదా, ఆ లగేజ్ పట్టుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం అన్నమాట. బస్ స్టాండ్ దాకా, హన్మకొండ బస్ స్టాండ్ దాకా బైక్ మీద వచ్చి బైక్ అక్కడ పార్క్ చేసి మళ్ళీ బస్సు వచ్చిందన్నమాట. రెండు బస్సులు వస్తే ఒక బస్సు ఎక్కినాం. సీట్ దొరికే బస్సు ఎక్కినాం. ఎందుకంటే హన్మకొండ టు వేములవాడ దగ్గర దగ్గర త్రీ అవర్స్ జర్నీ, పిల్లలతోటి లగేజ్ తోటి నిలబడడం కష్టం కాబట్టి సీట్ దొరికేదే ఎక్కినాం అన్నమాట. ఫైనల్గా చూడండి చీకటి అయిందన్నమాట. మేము దిగే వరకు నైన్ దాటింది ఫ్రెండ్స్, నైన్ థర్టీ అట్లా అయింది. మేము దిగి మళ్ళీ అక్కడ నుండి ఆటో ఎక్కితే గుడి ముందు దించిల్లు అనమాట. మనిషికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. తీసుకుంటే ఒక గుడి ముందే ఒక రూమ్ అయితే తీసుకున్నాం. చూసారు కదా, ఈ రూమే చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఈ రూమ్ రెంట్ ఫోర్ హండ్రెడ్ పడ్డది. సో వచ్చిన వెంబడే మేమైతే చపాతీ తీసుకొచ్చినాం కదా, ఆ చపాతీ అయితే తిన్నామన్నమాట. టమాటా పచ్చడి చపాతీలు అయితే తీసుకొచ్చుకొని చూసారు కదా, ఒక్క ప్లేట్లో చట్నీ వేసుకొని నలుగురం అయితే తిన్నామన్నమాట. వేస్ట్ చేసుడు ఎందుకని చెప్పి. ఫైనల్గా చూసారు కదా, రూమ్ చూపిస్తే చూడండి, మొత్తం కొత్తగా ఉంది టైల్స్ తోటి. మన నలుగురికి చాలా పెద్దగా అనిపించింది రూమ్ అయితే. ఫోర్ హండ్రెడ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. చూసారు కదా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్కి లేచి బ్రష్ అయితే వేసుకున్నాం అన్నమాట. చూసారు కదా, పైన సెకండ్ ఫ్లోర్లో మేము ఉండేది. మొహం కడుక్కొని
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. మేము అందరం అయితే మొహం కడుక్కున్నాం. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం దర్శనానికి. ఫస్ట్ అయితే అక్కడ గుండంలో స్నానం చేసి మా ఆయన గుండు కొట్టించుకొని మేము అట్లనే వీలైతే పచ్చి బట్టలతోటే దర్శనానికి అయితే వెళ్తాం. చూద్దాం, దర్శనం ఇంకా తీసేలా తీయలేదో తెలియదు. ఇప్పుడు వేములవాడలో అన్నీ మారినాయి కదా, సో దర్శనం ఎక్కడ, కోడల కట్టడం ఎక్కడ అనేది వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. పోదామా?
టెంపుల్ రూమ్కి దగ్గరనే అన్నమాట. టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం స్నానాలు చేసే గుండం అయితే దారి మార్చిల్లన్నమాట. ఇవన్నీ కూలగొట్టిల్లన్నమాట. చూడండి వర్క్ అయితే జరుగుతుంది. మనం ఇటు నుండి నడుచుకుంటే రివర్స్ మళ్ళీ ఇట్లా రావాలి ధర్మ గుండం. సో ఇక్కడికి వచ్చి ఇక్కడనైతే స్నానాలు చేసి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళినాం అన్నమాట. అంటే మా ఆయన గుండు చేయించుకోవాలి, ఇక్కడ స్నానం చేసి మళ్ళీ గుండు చేయించుకొని మళ్ళీ స్నానం చేసి టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళాలి. సో ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్ లోపలనే దర్శనం జరుగుతున్నాయి అని తెలిసి మేమైతే తొందరనే వచ్చినాం. కానీ ఇక్కడ అసలు వాటర్ అయితే మారుస్తలేరు కావచ్చు ఫ్రెండ్స్. అసలు వాటర్ అయితే బాగాలేవన్నమాట. అంటే మా ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ ఉండేది కదా వారికి, కాకపోతే ఇప్పుడు లేవన్నమాట. ఇక అందరు అందులోనే చేస్తున్నారు స్నానం. మేము అందుకని చెప్పి ఇక్కడ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి అయితే స్నానాలు చేసినాం అన్నమాట. చూసారు కదా వాళ్ళు, మేమైతే ఒక చెంబు లాంటిది అయితే ఏం తీసుకెళ్ళలేదు. పక్క వాళ్ళు ఒక బేషన్ తీసుకొచ్చుకున్నారు. వాళ్ళని అడిగి మా ఫస్ట్ మా స్మైలీకి అయితే మా ఆయన పోసిండు అన్నమాట. మళ్ళీ మేమైతే ఆ బేషన్ అడుక్కొని బేషన్ తోటి అయితే పోసుకున్నాం అన్నమాట. చూసారు కదా లాస్ట్లో మా హానికి అయితే పోసిన తర్వాత ఇలా మేమైతే మళ్ళీ మా ఆయన గుండు దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట. అప్పుడు అంత పొద్దున కూడా చాలామంది వచ్చిళ్ళు, ఎందుకంటే మనలాగానే అందరు అనుకుంటారు కదా పొద్దున్నే పోతే దర్శనం అవుతుంది అని చెప్పి. సో అందుకని చెప్పి ఇక్కడ దర్శన గుండ్ల కాడ కూడా చాలామందే ఉన్నారన్నమాట. ఫైనల్గా గుండు వేయించుకొని మళ్ళీ అక్కడనే స్నానం చేసి ఇక్కడ చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది వేములవాడకు వెళ్ళేవారికి. ఇక్కడ నుండి స్ట్రేట్గా వెళ్తే డైరెక్ట్ గుళ్ళోకే దర్శనానికి వెళ్ళవచ్చు. సో ఇక్కడ గేట్ దగ్గర నిల్చున్నాం అన్నమాట. కొందరిని ఇట్లకెళ్ళి పంపిస్తున్నారు, కొందరు ఇంకో లైన్ ఉన్నది. సో ఫైనల్గా ఆడ గంట సేపు నిల్చొని లోపలికైతే వచ్చేసినాం దర్శనానికి. లోపల వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చాలామంది మళ్ళీ దీపారాధన చేస్తారన్నమాట. ఇప్పుడు కార్తీక పౌర్ణమి కాబట్టి వత్తులు వెలిగిస్తారు కదా. సో చూడండి చాలా అంటే చాలామంది వెలిగిస్తారు. నేను కూడా వెలిగిద్దామని అనుకున్నాం కానీ వీలు కాలేదు, అప్పటికే తెల్లారింది.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా దర్శనం అయిపోయింది. రూమ్కి వచ్చి మళ్ళీ స్నానాలు చేసి చూడండి డ్రెస్లు అయితే మార్చుకున్నాం అన్నమాట. ఇక్కడ బోనం వండుతున్నా ఫ్రెండ్స్. గ్యాస్ కొనుకొచ్చిన, వాటర్ కొనుకొచ్చిన. వాటర్ ఫిఫ్టీ రూపీస్. గ్యాస్కి ఎంత గంటకు? గంటకు హండ్రెడ్ అట ఫ్రెండ్స్ గ్యాస్కి. క్యాన్కి అయితే ఫిఫ్టీ రూపీస్. మేము రెండు బాటిల్ తీసుకొచ్చినాం కానీ అవి తాగడానికి. సో ఇప్పుడు బోనం అయితే పెట్టినాం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది. అక్కడ దర్శనానికి నిలబడి లేట్ అయిందన్నమాట. బోనం వండినాక కోళ్ళాలు కట్టేసేది భీమన్న గుళ్ళో కట్టేస్తారట. సో అందుకని చెప్పి భీమన్న గుడి పోచమ్మ గుడి దగ్గరనే కాబట్టి మేమైతే ఇక్కడ బోనం ఎత్తుకోము కదా, పూదిచ్చి ఇంట్లో పెట్టి పోవాలి. వీడియో మొత్తం షేర్ చేస్తే తప్పకుండా వీడియో మొత్తం చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా బోనం అయితే ప్రిపేర్ అయిందన్నమాట. బోనం వండిన తర్వాత మళ్ళీ గ్యాస్ రిటర్న్ ఇచ్చినాం. అంటే గంటకు ఇంత అని ఉందంటమాట, అందుకని గంట కాలేదని ఇచ్చేసినాం. మళ్ళీ కూర వండేటప్పుడు తీసుకోవచ్చని ఎప్పుడు ఇస్తే అప్పుడు రాసుకుంటున్నారు అన్నమాట టైము. అయితే ఇప్పుడు బోనం అయితే పూజిస్తున్నా అన్నమాట. నేను వేపాకులు మోతుకాకులు అన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం మేము, ఇక్కడ ఏం కొనుక్కోలేదు. సో చూసారు కదా, ఫైనల్గా బోనం అయితే బోధిస్తున్నా. ఈ పైన చిన్న చెంబులనేమో బెల్లం శాఖ చేస్తారు, కింద పసుపన్నం అయితే వండుతాం అన్నమాట. మేము ఆ పసుపన్నం చాలానే వండినా, ఎందుకంటే మళ్ళీ సపరేట్గా అన్నం ఎందు అన్నం వండుడు ఎందుకని చెప్పి ఈ బోనం అన్నమే తిన్నాం అన్నమాట. కారీ కర్రీ మాత్రం వండిన తర్వాత చూసారు కదా, పసుపు నూనె రాసి మళ్ళీ తెల్ల బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి బోనానికి. సో అందుకని చెప్పి అట్లా పెట్టిన తర్వాత యాపాకులు అయితే కట్టాలన్నమాట. చూసారు కదా, వేములవాడలో చాలా అంటే చాలా మారినాయి. దర్శనం ఓకాడ, కోలాహలం కట్టిన ఓకాడ, అసలు అంత ఫస్ట్ ఆగమాగం ఉన్నదన్నమాట. తెలుసుకొని వెళ్ళండి వెళ్ళే వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. చూసారు కదా, ఈ రూము బోనం అయితే పూజించిన తర్వాత ఇక వేపాకులు గిన్నె కట్టి మేమైతే బోనం అయితే ఎత్తుకెళ్ళామన్నమాట పోచమ్మ తల్లి గుడికి. ఈ రూమ్లోనే పెట్టి కొబ్బరికాయ కొట్టి పళ్ళు పెట్టి అన్నీ ఇక్కడనే చేసి వెళ్తామన్నమాట. ఒక చీర పట్టుకొని వెళ్తాం. చీర అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి మొక్కి, కొందరేమో మొక్కుకున్న వాళ్ళు అమ్మవారికి ఇస్తారు, మొక్కుకొని వాళ్ళు అమ్మవారి దగ్గర మొక్కించుకొని తీసుకొచ్చుకుంటారు కదా. సో అందుకని చెప్పి మేము కూడా బోనం అయితే ఎత్తుకెళ్ళాం. ఇక్కడనే పెట్టి ఓన్లీ చీర పట్టుకొని వెళ్ళి కొబ్బరికాయ మొక్కి కొట్టి కోడిని అయితే కోసుకొని వస్తామన్నమాట. బోనం అయితే తీసుకెళ్ళాం. సో అందుకని చెప్పి ఇక్కడనే ఇవన్నీ యాపాకులు గిన్నె కట్టి దీపం పెట్టి ఇవన్నీ చేస్తామన్నమాట. ప్రతి సంవత్సరం మేము టూ ఇయర్స్కి ఒకసారి వెళ్తాం వేములవాడకి. మనం సమ్మక్క జాతర జరుగుతాయి కదా మేడారంలో, సో మేడారం సమ్మక్క జాతర జరిగినప్పుడు వేములవాడకి అయితే వెళ్ళొస్తాం. చాలామంది ఇట్లనే వెళ్తారు, మేము కూడా అట్లనే వెళ్తాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా వేపాకులు అయితే కట్టినాం. కట్టిన తర్వాత ఇప్పుడైతే నేను పసుపు రాసుకుంటా అని చెప్పి వెళ్తున్నాను అన్నమాట. పసుపు కాళ్ళకి రాసుకున్న తర్వాత దీపం పెట్టి పళ్ళు పెట్టి పెడదామని చెప్పి బయటకు అయితే వెళ్ళిన ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా దీపం అయితే పెట్టి వెళ్తున్నాం. అయితే ఇంకా కోళ్ళలాగానైతే కట్టియలే అన్నమాట మేము, ఎందుకంటే దర్శనం అయితే మెయిన్ టెంపుల్లో జరుగుతుంది. భీమన్న గుళ్ళ కొల్లాగాని కట్టేయాలి. భీమన్న గుడి ఉన్ను పోచమ్మ గుడి దగ్గరనే ఉంటుంది. సో అందుకని చెప్పి మేము ఇక్కడ బోనం గిన్నె చేసి మొక్కి వెళ్తే భీమన్న గుళ్ళ కోలాగలను కట్టి మళ్ళీ పోచమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని కోడిని కోసుకొని వస్తే డైరెక్ట్ వంట చేసుకోవచ్చు కదా. మళ్ళీ బోనం ఎత్తుకో వాళ్ళకైతే అట్లా వీలు కాదన్నమాట. సో వాళ్ళు కోలాగలను కట్టేసి వచ్చి బోనం చేసుకొని ఎత్తుకొని వెళ్ళాలి. కానీ మేము బోనం ఇంట్లోనే రూమ్లోనే పెడతాం కాబట్టి బోనం చేసుకొని వెళ్ళినాం అన్నమాట. ఎందుకంటే బోనం ఎత్తుకునే వాళ్ళు మళ్ళా బోనం ఎత్తుకొని కొల్లాగని చుట్టూ తిరగాలి, అట్లా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ మీరు మెయిన్ గుళ్ళో దర్శనం చేసుకొని మళ్ళీ భీమన్న గుళ్ళకు పోయి కోలాగని కట్టి మళ్ళీ రూమ్కి వచ్చి బోనం వండుకొని పోచమ్మ గుడికి వెళ్ళాలన్నమాట. ఇట్లా జరుగుతుంది. ఇంకొకటి మేము నేను కోలాగని కట్టేసి కాడ టికెట్ ఎంత అని చెప్పి కూడా షేర్ చేస్తాం.
చూసారు కదా, ఫైనల్గా పళ్ళు అయితే పెట్టి బెల్లం శాఖ పోసి మొక్కి ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట మా ఆయన. చూసారు కదా, ఒక గ్లాసు చెంబు లాంటిది అయితే ఏం తీసుకురాలేదు. సో అందుకని చెప్పి ఒక టిఫిన్ మూతలను అయితే వాటర్ అయితే పడుతున్నాం, కింద పడితే జారి పడతారు కదా అందుకని చెప్పి. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్ బోనం పెట్టుడైతే. మా పిల్లలు అయితే మొక్కుతున్నారు అన్నమాట. మొక్కమంటే పడుకొని మొక్కుతున్నారు వాళ్ళు. చూసారు కదా, ఫైనల్గా మొక్కడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం, పోచమ్మ టెంపుల్కి. హ్యాండ్ బ్యాగుల్లోనే కొబ్బరికాయ, బియ్యము, అగరబత్తులు, పసుపు, కుంకుమ, చీర అన్నీ పెట్టుకున్నాం. పక్కకు చూడండి అన్నీ గూలగొడతాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మేము భీమన్న గుడికి అయితే వచ్చేసినాం. చూడండి, భీమన్న గుడికి వచ్చినాం. అప్పటికే చాలా పబ్లిక్ ఉన్నారు. లోపలికి వెళ్ళి టికెట్స్ ఏడిస్తాలు ఏంది అని చెప్పి చూస్తే అక్కడ టికెట్స్ ఇస్తారు. ఒక ఒక కోలాకు రెండు వందలు అంట. సో రెండు కొల్లాగులు, డబల్ కొల్లాగులు అయితే కడుతున్నాం అన్నమాట. మా అత్తమ్మ మొక్కుకున్నదంట, మా మామయ్య హెల్త్ బాగాలేనప్పుడు డబల్ కొల్లాగు కడతా అని చెప్పి. సో అందుకని చెప్పి రెండు కొల్లాగలు టికెట్స్ రెండు తీసుకోవాలి. తీసుకొని చూసారు కదా, ఒకటి నేను ఒకటి మా స్మైల్ అయితే పట్టుకున్నా. మా హనీ భయపడుతుంది అన్నమాట. మా ఆయన వెనకాల ఉన్నాడు. ఫైనల్గా కోలాగనైతే కట్టేసిన అన్నమాట. దానికి కట్టేసిన తర్వాత ఇప్పుడు గండదీపం ఇక్కడనే పెట్టిల్లు. మన మెయిన్ టెంపుల్లోనైతే కోలాగని కట్టేసి దగ్గరనే ఉంటుంది కదా. ఇప్పుడు గండదీపం కూడా భీమన్న గుళ్ళనే పెట్టిల్లు అన్నమాట. ఎవరన్నా పోసే వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్తున్నా. ఈ గండదీపం దగ్గర నూనె పోసి మళ్ళీ పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం. చూడండి, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. పోచమ్మ గుడికి అయిపోయిన తర్వాత దర్శనం. ఇక్కడ కోడిని అయితే కోపించుకుంటున్నాం బయట. ఇక్కడ కళ్ళని పోస్తున్నారు ఫ్రెండ్స్, ఇరవై రూపాయలట కళ్ళు. కోడిని అయితే కోయించుకొని వచ్చి రూమ్కి వచ్చి ఆల్రెడీ కోడి పొయ్యి మీద కూడా వేసిన అన్నమాట. మళ్ళీ గ్యాస్ తీసుకొచ్చి ఆల్రెడీ ఉడుకుతుంది. అంతలోపు మా ఆయన టెంపుల్ లోపలికి వెళ్ళి మళ్ళీ లడ్డూలు, పులిహోర ప్రసాదం అయితే కొనుక్కొచ్చిండు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా తిన్నామన్నమాట లై లాస్ట్కు. ఇక తిన్న తర్వాత మళ్ళా బయలుదేరడమే. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మళ్ళీ ఎక్కడెక్కడి అన్ని సామాన్ చదురుకొని మళ్ళీ బయలుదేరినాం అన్నమాట. ట్వెల్వ్ కల్లా అయిపోయింది తినడం. సో చూసారు కదా, ఫైనల్గా పిల్లలు అయితే తినమంటే తింటలేరు. మళ్ళీ బస్ ఎక్కినాక ఆకలి అవుతుంది అని చెప్తారు. సో అందుకని చెప్పి ఒక పులిహోర ప్యాకెట్ ఆపినామన్నమాట, బస్ ఎక్కినప్పుడు తినిపించచ్చు కదా అని. చూసారు కదా, ఫైనల్గా రూమ్ దగ్గర సిక్స్ హండ్రెడ్ అయింది మొత్తం. వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వచ్చినాం, వేములవాడ బస్ స్టాండ్లో. మళ్ళీ వరంగల్ బస్ ఎక్కినాం అన్నమాట. డైరెక్ట్ హన్మకొండలో దిగచ్చు అని చెప్పి. చూసారు కదా, పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు. అసలు సీట్లు అయితే మస్తు ఖాళీ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మేము ఎక్కిన బస్సులో అంత కొడితే పది మెంబర్స్ కూడా లేరు. మా పిల్లలు అయితే పడుకొని మరీ వచ్చిళ్ళు. చూసారు కదా, వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. వేములవాడ వెళ్ళే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా స్మైలీ అయితే అన్ని సీట్లకు తిరుగుతుంది ఫ్రెండ్స్. మా హనీ అయితే ఒక సీట్లో పడుకున్నది అనమాట. మేమిద్దరం ఒక సీట్లో కూర్చున్నాం. వెనకాల అసలు పబ్లికే లేరు. Thank you for watching. Bye bye.